అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఆయన అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బుల విడుదల తేదీని ఖరారు చేయనున్నట్లు కూడా మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఇప్పటికే రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఇక మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే కేటాయించింది. అయినా కూడా డబ్బుల విడుదల తేదీని మనకు ప్రకటించకపోవడంతో రైతులైతే ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలోనే రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా రైతులకు ఖచ్చితంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల తొలి విడత నిధుల విడుదలకు ఖచ్చితంగా డేట్ అయితే విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఫిక్స్ అయ్యారు. ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో తప్పక నిర్ణయాన్ని ప్రకటిస్తారని కూడా అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడుతున్నాయి, ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు ముందుగా, ఇక విడతల వారీగా వేస్తారా లేకపోతే ఒకేసారి అన్ని జిల్లాలకు వేస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి వీలుంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మన ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా ప్రస్తుతానికి దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ నిధుల విడుదలకైతే ఆమోదం తెలపబోతున్నారు. అంటే ఒక్కొక్క రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు చొప్పున ఇస్తామని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీని అమలు చేయడానికి ఇప్పటివరకు కూడా డేట్ అనేది ప్రకటించలేదు. ఇక ఎట్టకేలకు ఆ డేట్ అనేది కూడా విడుదల చేస్తూ కూడా మనకు ఆదేశాలు అయితే జారీ చేయబోతున్నారనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఈ యొక్క నిర్ణయం అయితే ఉండబోతుందని, ఇప్పటికే చాలా లేట్ అయిందని, ఇక అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని రైతులంతా కూడా ఇక వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క ప్రకటన ఉండబోతోందని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ప్రకటించారు. ఇక ఈ నెల మనకు పంతొమ్మిదో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుందని, ఈ కేబినెట్ మీటింగ్లో తప్పకుండా రైతులకు మేలు జరిగేటటువంటి ప్రకటన అయితే చేస్తామని కూడా హామీ అయితే ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ పథకానికి ఇంకా ఎవరైనా దరఖాస్తు చేసుకుని వారంటే వెంటనే దరఖాస్తు చేసుకోవాలని.
దరఖాస్తులు చేసుకోవాలని. ఇక దరఖాస్తులు చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనకు నిధులైతే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఈ విధంగా మీరు అప్డేట్ కనుక చేసుకున్నట్లయితే మీ యొక్క అప్డేట్ను పరిశీలించి మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా మరొకసారి అయితే మనకు గుర్తు చేస్తుంది రైతులందరికీ కూడా. దయచేసి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి. ప్రభుత్వం అయితే ఈ నెల పంతొమ్మిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో డబ్బులు అయితే వేస్తుంది. ఇక దీంతో పాటు మనకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉన్నట్లు మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే విడుదలవుతాయి. ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే ముందుగా దరఖాస్తు చేసుకోవడం మొదలు పెట్టండి. దరఖాస్తు చేసుకున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కూడా మొదలు పెడితే మీకు తప్పకుండా ప్రతి ఒక్క పథకం ద్వారా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. కేబినెట్ మీటింగ్లో కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో తీసుకున్నటువంటి నిర్ణయం ఆధారంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక త్వరలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి అలర్ట్గా ఉండండి, డబ్బులు అయితే జమ అవబోతున్నాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఇరవై వేల రూపాయలు ఇవ్వడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకైనా ఆదేశాలు జారీ చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు తొలి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా దాదాపు పదకొండు వేల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంది. దీనికి సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి అధికారంలోకి వచ్చిన వెంటనే మన ప్రధాని మోదీ గారు ఆయన గతంలో ఇచ్చినట్లుగానే పీఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేలు అనమాట. ఇక ఈ ఆరు వేల రూపాయలనైనా గతంలో ఇచ్చినట్లే మళ్ళీ కూడా ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా పదిహేడు విడత డబ్బులు అయితే విడుదల చేశారు. అంటే ఆర్థిక సంవత్సరానికి సంబంధించి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక రెండోదిగా చూసుకుంటే మొన్నటి అంటే మొన్న ఒక గత నెల ముందు పద్దెనిమిదో విడత అయితే విడుదల చేశారు. మొత్తం చూసుకుంటే నాలుగు వేల రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి ప్రధాని మోదీ గారు విడుదల చేశారు. ఇక ఈ ప్రధాని మోదీ గారు విడుదల చేసిన డబ్బులు ముఖ్యంగా రైతులకు జమ కావాలంటే ప్రతి రైతు కూడా మనకు ఈకేవైసీ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ఎన్నో వీడియోల్లో చెప్తున్నాను, ఇంకా రైతులు ఈకేవైసీ చేసుకుని వారు ఉన్నారని ప్రభుత్వం దగ్గర లెక్క అయితే ఉందన్నమాట. అంటే ఇంకా చాలామంది ఈకేవైసీ చేసుకోలేదంట. ఈకేవైసీ ఎందుకు చేసుకోలేదని చూస్తే అనేక కారణాలు అయితే ఉన్నాయి రైతులకు. ఈ అనేక కారణాల్లో కొన్ని కారణాలు కనుక చూసుకుంటే, ఇక రైతులు ఎవరైతే ఉన్నారో వారు పిఎం కిసాన్కి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయి ఉంటుందో ఆ ఫోన్ నెంబర్ అనేది లేకపోవడం వల్ల, అలాగే మనకు ఆధార్ కార్డులో ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు లింక్ లేకపోవడం వల్ల, ఇలా అనేక కారణాల చేత ఏంటంటే వారికి ఈ యొక్క ఈకేవైసీ అనేది చేసుకోలేక ఇబ్బంది పడుతున్నారని కూడా ప్రభుత్వానికి అయితే తెలపడం జరిగింది. ఇక అటువంటి వారందరూ కూడా మనకు ఈ పిఎం కిసాన్కి సంబంధించి మీరు అప్లై చేసుకునేటప్పుడు ఏదో ఒక ఫోన్ నెంబర్ అనేది ఇచ్చింటారు. ఇక అప్లై చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్ కనుక పోయి ఉంటే మళ్ళీ కూడా మీకు ఈ ఫోన్ నెంబర్ అనేది అప్డేట్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా మళ్ళీ కూడా అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఈ యొక్క మీరు ఈ ఫోన్ నెంబర్ కనుక అప్డేట్ చేసుకుంటే మీరు మళ్ళీ కూడా ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవచ్చు అనమాట. ఈకేవైసీ ఎక్కడైతే కంప్లీట్ అవుతుందో వారికి మాత్రమే మనకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకున్న వారి జాబితాను కూడా ప్రభుత్వం అయితే త్వరలోనే విడుదల చేయబోతుంది. ఇక ఎవరైతే ఈకేవైసీ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారంతా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. ఇక ఈకేవైసీ పూర్తి చేసుకున్న రైతులందరూ కూడా ఎన్పిసిఐ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఎందుకంటే త్వరలోనే డబ్బులు పడతాయండి. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కింద మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఒక్కొక్క మనకు రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున ఇవ్వడానికైనా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతులకైతే వస్తాయన్నమాట. ఇక డబ్బులు ఈ యొక్క రైతులకు జమ అయ్యే నేపథ్యంలో రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా మరొకసారి అయితే సూచించడం జరిగింది. అలాగే చాలామంది రైతులైతే ఇంకా దరఖాస్తు చేసుకోలేదని కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. ఎందుకంటే ప్రభుత్వాలు మామూలు రైతులకు ఇస్తారు, అలాగే కౌలు రైతులకు కానీ, అటవీ భూములు సాగు చేసేవారికి కానీ, దేవాదాయ భూములు సాగు చేసేవారికి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ డబ్బులు అయితే వస్తాయండి. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.